ప్రకటించారు. ఆయన గురించి కానీ ఆయన చేసిన గతంలో కూడా ఇన్ఛార్జ్గా ఉన్న సందర్భంలో ప్రజల్లో ఉండేవారు. ఏం చెప్తారు షేక్ ఆసిఫ్?
ఆసిఫ్ గారికి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి మేమంతా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ నుండి ఆయనకి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతున్నాం. ఎందుకంటే కింద స్థాయి నుండి కష్టపడి వచ్చిన ఒక కార్యకర్త అతను. ఆయన ఏమి ఇది కాదు, అందరికి తీసిపోలేదు. ఆయన మైనార్టీ నుండి కింద స్థాయి కాంగ్రెస్ పార్టీ నుండి కూడా కార్యకర్తలు, మేమంతా కార్యకర్తలమే. ఒక కార్యకర్త గుర్తించి అసలు ఎప్పుడో ఇవ్వాల్సిన సీటు అనుకోకుండా ఏదో తప్పింది, అది వేరే విషయం. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సరైన తీర్పు, సరైన టైంలో ఆయనకి సీటు కేటాయించడం చాలా గొప్పతనం. కాబట్టి ఆయన అందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులు కానీ ప్రజలు కానీ అందరితో ఆయన సమానం, అందరితో కలిసి ఉంటాడు, అందరికీ హెల్ప్ చేసిన మనిషి.
మీ అందరి అభిమానాలు చూస్తుంటే ఎమ్మెల్యే గెలిచేసినట్టు.
ఖచ్చితంగా ఎమ్మెల్యే గెలుస్తాడు, మెజారిటీ మాత్రం చెప్పము, ఎందుకంటే గెలుపు ఖాయం. కాబట్టి అందరూ ఒక మాకు తెలిసి మేము ఎస్సీలు, మాలా, మాదిగ, రెల్లి, అలాగే బీసీలు అందరూ ఉన్నారు. వీళ్ళంతా హ్యాపీగా పనిచేస్తారు, ఆయనకి చెయ్యాలి. కాబట్టి తప్పకుండా ఆయన గెలుస్తారు.
అంటే ఇక్కడ షేక్ ఆసిఫ్ గారి గురించి కానీ ఆయన వ్యక్తిత్వం గతంలో కూడా ఇన్ఛార్జ్గా నియమించిన సందర్భం, ఈసారి ఎలా ఉండబోతున్నాయి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం?
ఆసిఫ్ గారు గతంలో కూడా ఎంతో కష్టపడి వెల్లంపల్లి గారిని గెలిపించడం జరిగింది. అయితే ఆయనకి కార్పొరేటర్గా సీట్ ఇచ్చిన అప్పుడు కాడ నుంచి ఆయనకి అనుభవం ఉంది పశ్చిమ నియోజకవర్గంలో. అలాగే ఆయన మైనారిటీ చైర్మన్గా, ఫైనాన్స్ చైర్మన్గా చేశారు. అందరితో మమేకమై కలిసిపోయి ఉంటారు. ఏంటి ఆయనకి తన మన భేదం లేదు, ఎవరైనా ఒకటే. ఆయన గొప్ప మెజార్టీతో గెలిపించుదామని అందరూ కూడా అనుకుంటున్నారు.
ఆసిఫ్ భాయ్కి చాలా ఆనందం ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినందుకు. ఇంకా మంచిగా గెలిపిస్తాం మేము అందరం ఆసిఫ్ భాయ్కి ఎమ్మెల్యేగా. మళ్ళీ మినిస్టర్గా అవ్వాలి, మినిస్టర్ ఆసిఫ్ భాయ్, డిప్యూటీ సీఎం అవ్వాలి మళ్ళీ ఆసిఫ్ భాయ్. అసెంబ్లీలో తీసుకెళ్తాం మళ్ళీ.
ఆయన వ్యక్తిత్వం గురించి ఏంటి అంటే ప్రజలకి
ప్రజలకు అందరు బాగా చేస్తుంటారు. ఆసిఫ్ భాయ్ అందరి ముందుకు తీసుకెళ్తుంటారు. అందరికి మా అందరి రీజన్లు అందరికి తెలుసు. సంతోషంగా ఉన్నానండి. మైనార్టీ టికెట్ ఇచ్చినందుకు చాలా సంతోషం.